పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం ధ్యానించే అంశం దైవజనుడైనటువంటి మోషే ప్రవక్త వాగ్దత్త భూమిలోకి ఎందుకని ప్రవేశింపలేకపోయారు? Why Moses could not enter the promised land. ప్రియులారా, మీలో కొంతమంది యూట్యూబ్లో ఈ ప్రశ్నను నాకు రాశారు. ఫాదర్ గారండి, దయచేసి మోషే ప్రవక్త గురించి వాక్యాన్ని బోధించండి. అంత గొప్పవాడైనటువంటి మోషే ప్రవక్త అనేక సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలని ఎడారిలో నడిపించుకొని వచ్చినటువంటి మోషే ప్రవక్త అన్ఫార్చునేట్గా వాగ్దాన భూమిలోకి, ప్రామిస్డ్ ల్యాండ్లోకి అడుగు పెట్టలేకపోయారు. ఆయన చేసిన తప్పేంటండి అని మీలో కొంతమంది నన్ను ప్రశ్నించారు. కాబట్టి మీ కొరకు ఈ యొక్క సందేశాన్ని, దేవుని వాక్యాన్ని అందిస్తున్నాను ప్రియులారా. ఇది మీకు బాగా అర్థమవ్వాలంటే పరిశుద్ధ గ్రంథములో సంఖ్యాకాండము ఇరవైవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదమూడవ వచనం వరకు మీరు చదివినట్లయితే అక్కడ సన్నివేశం మీకు చాలా బాగా అర్థమైంది. జరిగిన సందర్భం ఏంటంటే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలకి తాగటానికి చుక్క నీరు కూడా దొరకలేదు కొన్ని ప్రదేశాల్లో. అప్పుడు వారు ఏం చేశారు? యావే మీద, అహరోను మీద తిరగబడ్డారు, తిరుగుబాటు చేశారు, వాళ్ళని దూషించారు. మోషే ప్రవక్త దగ్గరికి వెళ్ళి, ఈ ఎడారిలో మమ్మల్ని చంపటాకేనా మీరు అక్కడి నుండి మమ్మల్ని తీసుకొచ్చింది? మా పశువులన్నిటినీ ఇక్కడ చంపటాకే తీసుకొచ్చారా? మాకు తినటానికి సరిగ్గా తిండి లేదు, తాగటానికి నీళ్ళు లేవు అని ఒకదాని తర్వాత ఒకటి పేర్లు చెప్పుకుంటూ ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా మోషే ప్రవక్త మీద, అహరోను మీద గొనిగారు, వారిని దూషించారు. కొన్నిసార్లు మన ప్రవర్తన ఎలా ఉంటుంది ప్రియులారా, అప్పుడు దాకా చేసిన మేలులన్నీ మర్చిపోయారు. ఎర్ర సముద్రాన్ని చీల్చివేసిన విషయాన్ని మర్చిపోయారు. మరి ఐగుప్తులలో ఉన్న మొదటి సంతానాన్ని చంపి దేవుడు మరి ఇశ్రాయేలు ప్రజల్ని అద్భుతంగా మహా మిరాక్యులస్గా వాళ్ళని తోడుకొని వచ్చారు కదా, అంతా మర్చిపోయారు. తిట్టటం, గొణగటం, తిరుగుబాటు చేయటం ప్రారంభించారు. మరి నాయకుడైనటువంటి మోషే ప్రవక్త అహరోనుతో కలిసి వెళ్ళి దేవుని ఎదుట మొరపెట్టుకున్నారు. మొరపెట్టుకుంటే ప్రభు వీళ్ళ ప్రార్థనను ఆలకించి ప్రియులారా మోషే ప్రవక్తతో అన్నారు, అక్కడ మందసం ఎదుట ఉన్న ఒక కర్రను తీసుకొని మరి రా రాయి దగ్గరికి, రాతి దగ్గరికి వెళ్ళి ఆ రాతిని శాసించమన్నారు, కొట్టమని చెప్పలా. రా ఆ కర్రతో రాతిని కొట్టమని చెప్పలా. యావే ప్రభు ఏం చెప్పారు వాక్యంలో మీ కొరకు నేను చదువుతాను ప్రియులారా. సంఖ్యాకాండము ఇరవైవ అధ్యాయము ఏడవ వచనం నుంచి మీ కొరకు చదువుతాను. యావే మోషేతో మాట్లాడాను, మందసము ఎదుట ఉన్న కర్రను తీసుకొని నీవు అహరోను ప్రజలను సమావేశపరుపుము, వారందరూ చూచుచుండగా ఆ ఎదుట ఉన్న బండను శాసించుము. ఇది అండర్లైన్ చేసుకోవాలి. ప్రభు ఏమన్నారు? ఆ బండని శాసించమన్నారు, ఆ బండతో చెప్పమన్నారు, దాని నుండి నీళ్లు వెలువడును. ఆ బండని నువ్వు శాసించు, కమాండ్ చేయి, ఆజ్ఞాపించు. మోషే నువ్వు ఆ బండని ఆజ్ఞాపించు అన్నారు, కానీ ఆ బండను కొట్టమనలా ప్రియులారా. అప్పుడు మోషే ప్రవక్త మరి ఏం చేశాడు? ఈ రీతిగా నీవు బండ నుండి నీళ్లను పుట్టింపుము, ఈ ప్రజలు వారి పశువులు ఆ నీళ్లు తాగవచ్చును అని ప్రభు చెప్పారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ప్రభువు ఆజ్ఞాపించినట్లే మోషే మందసము ఎదుట ఉన్న కర్రను తీసుకొనెను. మోషే అహరోనులు ప్రజలను బండ ఎదుట ప్రోగు చేసిరి. అక్కడ వరకు బాగానే ఉంది. మోషే వారితో, దిక్కాకారులారా, మేము మీకు బండ నుండి నీళ్లు పుట్టింపలేమా అనెను. అంతట మోషే కర్రను ఎత్తి రెండు సార్లు కర్రను ఎత్తి రెండు సార్లు బండను మోదగా దాని నుండి జలము పుష్కలముగా వెలువడెను. ప్రజలు పశువులు ఆ నీళ్లు తాగిరి. ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి మోషే చేసిన తప్పేంటి ప్రియులారా అని మీరు ఆలోచన చేస్తే, ప్రభు బండను శాసించమంటే మోషే ప్రవక్త దేవుణ్ణి మాట విధేయించకుండా అవిధేయించాడు. దేవుని మాటను తిరస్కరించి మాట చెప్పమంటే కర్ర తీసుకొని రెండుసార్లు ఆ బండను కొట్టాడు. కాబట్టి దేవుడు మోషేని అహరోనులను ఇద్దరును శిక్షించి, వారు మరి ముఖ్యంగా మోషేని శిక్షించి, మీరు ప్రజలను ఆ కనాను భూమికి, వాగ్దాన భూమికి తీసుకెళ్లే అర్హతను కోల్పోయారు, నా మాటను ధిక్కరించారు కాబట్టి అని మోషేని శిక్షించారు. అయితే ఈ యొక్క సన్నివేశం నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు? మోషే చేసిన తప్పులు ఏంటంటే ప్రియులారా, మోషే చేసిన మూడు ముఖ్యమైన తప్పులు ఇక్కడ ఉన్నాయి ప్రియులారా, మనం నేర్చుకోవాల్సింది. మొట్టమొదటిది, మోషే చేసిన మొట్టమొదటి తప్పు ఏంటంటే అవిధేయత. చేయమన్న పనిని చేయకుండా, వద్దు చెప్పకుండా ఉన్న పనిని చేశాడు. బండను శాసించమంటే మోషే చేసిన తప్పు ఏంటంటే కర్ర, మందసము ఎదుట ఉన్న కర్రను తీసుకొని బండను రెండు సార్లు ఆయన కొట్టాడు. సో మొట్టమొదటిది అవిధేయత.
రెండవ తప్పు మోషే చేసిందంటే అవిశ్వాసం, లేకపోతే అపనమ్మకం. ఇంగ్లీష్లో మనం lack of trust in God. ఏంటంటే మోషే అనుకున్నాడు, అసలు మన నోటు మాటతో చెప్తే బండ నుండి నీళ్ళు ఎలా వస్తే, కనీసం మనం దానికి బెజ్జం పెట్టాలి కదా, దాన్ని కొట్టాలి కదా అని తన సొంత తెలివిని ఉపయోగిస్తున్నాడు. దేవుని మాటని నమ్మకుండా దేవుడి యొక్క సందేశాన్ని విని దాని ప్రకారం దాన్ని నమ్మకుండా మోషే సొంత తెలివితేటలు ఉపయోగించి శాసించమంటే రెండుసార్లు ఆ బండను కొట్టాడు. కాబట్టి అపనమ్మకం. మొట్టమొదటి తప్పేమో అవిధేయత, రెండవ తప్పేమో అపనమ్మకం, మూడవ తప్పు ఏంటంటే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క గొప్పతనాన్ని అందరి ఎదుట మరి బహిరంగ పరచకుండా, బయలుపరచకుండా మోషే చేసిన తప్పేంటంటే తన గొప్పతనాన్ని అక్కడ ప్రదర్శించుకున్నాడు. మీరు అంటారు అదేంటండి ఎలాగంటే, మోషే ఇక్కడ ఏమన్నాడు? బండను కొట్టడానికి ముందు ఏమన్నాడు చూడండి, వాక్యంలో చదువుతాను. సంఖ్యాకాండము ఇరవైవ అధ్యాయంలో మోషే అన్న మాట ఏంటి? మేము మీకు బండ నుండి నీళ్లు పుట్టింపవలెనా? మేము బండ నుండి నీళ్లు పుట్టించింది ఎవరు? మోషే అహరోనులా? కాదు ప్రియులారా, దేవుడు పుట్టించాడు. దేవుని యొక్క శక్తి అక్కడ బయటపడాలి, దేవుని మహిమపరచబడాలి. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఘనత, దేవుని యొక్క పవిత్రత అందరి ఎదుట మహిమపరచబడాలి. కానీ మోషే అన్న మాట ఏంటంటే సంఖ్యాకాండము ఇరవై అధ్యాయము పదో వచనములో మోషే అహరోనులు ప్రజలను బండ ఎదుట ప్రోగు చేసిరి. మోషే వారితో, దిక్కాకారులారా, మేము మీకు బండ నుండి నీళ్లు పుట్టింపవలెనా అనేను. మేము మేము కాదు. మోషే చేసిన తప్పు ఏంటంటే తనను తాను మహిమపరుచుకుంటున్నాడు. చాలామంది దైవజనులు కూడా చేసే తప్పు ప్రియులారా, కొన్నిసార్లు వారు తమను తాము హైలైట్ చేసుకుంటారు కానీ దేవుణ్ణి హైలైట్ చేయటం మర్చిపోతారు. మోషే చేసిన తప్పు ఏంటంటే తనను తాను హైలైట్ చేసుకున్నాడు. తాను మేము చేయాలా అంటున్నాడు కానీ దేవుడు చేస్తాడు అంట్లా. కాబట్టి ఈ మూడు తప్పులు ఎవరైతే నాకు ఈ ప్రశ్న రాశారో, ప్రియమైన విశ్వాసి, ప్రియమైన విశ్వాసుడా, ఈ మూడు తప్పులు మోషే చేశాడు. మొట్టమొదటిది అవిధేయించాడు, రెండోది దేవుని ఎదుట అపనమ్మకం ఉంచాడు, మూడవది తన సొంత శక్తిని, తన గొప్పతనాన్ని అందరి ఎదుట నన్నే గ్రేటు అనాలి అనుకున్నట్లుగా బిహేవ్ చేశాడు. So he misrepresented God, wrongly he represented God.
తనను తాను హైలైట్ చేసుకున్నాడు, దేవుని మహిమను హైలైట్ చేయలేదు. అయితే ప్రియులారా, మరి ఈ యొక్క సన్నివేశం నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు అంటే ఏడు లెసన్స్ మనం ఈ యొక్క సన్నివేశం నుంచి నేర్చుకోవచ్చు. ఏంటి ఆ ఏడు లెసన్స్ ఫాదర్ అని మీరు అడిగితే, మొట్టమొదటిది విధేయత. నువ్వు ఎంత గొప్పవాడివైనా, నువ్వెంత గొప్ప దైవజనుడివైనా, నువ్వు దేవుని వాక్కు కంటే, దేవుని యొక్క ఆజ్ఞల కంటే గొప్పవాడు కావు. నెంబర్ వన్. నువ్వు ఎంత పాటలు పాడేవాడైనా, ఎంత స్తుతి ఆరాధన చేసేవాడైనా, ఎన్ని అద్భుతాలు చేసేవాడైనా, ఎన్ని ఆశ్చర్య కార్యాలు నువ్వు చేసేవాడువైనా, దేవుని ఎదుట నువ్వు తగ్గి ఉండాలి. దేవునికి విధేయించాలి, దేవుని యొక్క వాక్కును విధేయించాలి, దేవుని యొక్క శక్తి ఎదుట నువ్వు తలదించాలి. కాబట్టి విధేయత. మోషే చేసిన తప్పేంటంటే ప్రియులారా, దేవుడి కంటే తానే, దేవుడి యొక్క మాట కంటే తన మాట గొప్పదనుకున్నాడు, అవిధేయించాడు. ప్రతి దైవజనుడు, ప్రతి విశ్వాసి దేవుణ్ణి విధేయించాలి, దేవుని వాక్కును విధేయించాలి. రెండవ లెసన్ మనం ఏం నేర్చుకోవాలంటే ప్రియులారా, Leadership carries greater responsibility, higher responsibility. రెండోది అంటే నీవు ఒక నాయకుడు అయితే నువ్వెంతో బాధ్యత కలిగి ఉండాలి. నీకు దేవుడు ఎంత అధికారం ఇస్తాడో అంత బాధ్యత నువ్వు కలిగి ఉండాలి. ఒక క్యాటికిస్టు అయితే దేవుడు నీకు ఆ బాధ్యత ఇచ్చాడు, ఆ అధికారం ఇచ్చాడు. ఒక క్యాటికిస్ట్గా నువ్వు అంత బాధ్యత కలిగి, ఒక గురువుగా నీకు ఒక దేవుడు అధికారం ఇచ్చాడు, ఒక హోదా ఇచ్చాడు, లేదా ఒక బిషప్ గారిగా ఒక హోదా ఇచ్చారు, ఒక కార్డినల్గా హోదా ఇచ్చారు, పోపు గారుగా హోదా ఇచ్చారు, లేకపోతే వివిధ అంతస్తుల్లో దేవుడు మీకు హోదా ఇచ్చాడు. మీకు ఎంత హోదా ఇచ్చాడో, ఎంత అధికారం ఇచ్చాడో అంత బాధ్యతను కలిగి ఉండాలి ప్రియులారా. బాధ్యతారహితంగా ఉండకూడదు. దేవుడు నిన్ను ఒక నాయకుడుగా, ఒక యాజకుడుగా, ఒక బోధకుడుగా నీకు ఒక హోదా ఇచ్చాడు, ఒక అంతస్తు ఇచ్చాడు. ఆ అంతస్తు ఎంత అంతస్తు ఇచ్చాడో అంత బాధ్యత. The more responsibility you have, the more leadership you have, the more responsible you must be. మోషే చేసిన తప్పు ఏంటంటే ప్రియులారా, బాధ్యత లేకుండా ప్రవర్తించాడు. దేవుడు తన మీద అంత బాధ్యత పెట్టాడు కదా, అంత అంతస్తు ఇచ్చాడు కదా, అదంతటిని దానికి మోషే అనుగుణంగా లేకుండా, దానికి తగినట్లు లేకుండా మోషే ప్రవర్తన దానికి విభిన్నంగా ఉంది ప్రియుల. The more influence you have, the more carefully you must act.
మూడోది ప్రియులారా, కోపాన్ని అణుచుకోవటం నేర్చుకోవాలి. కోపంతో ఎలా జీవించాలో మనం మనల్ని మనం దాన్ని అలవాటు చేసుకోవాలి. మనకు తెలుగులో ఒక మంచి సామెత ఉంది, తన కోపమే తనకు శత్రువు. మోషేకి కోపం వచ్చింది, ప్రజలు గొణిగారు, ప్రజలు తిరగబడ్డారు, మోషేతో పోట్లాడారు, మోషేని ఏలెత్తి చూపించారు, ఎందుకు తెచ్చావు మమ్మల్ని, మమ్మల్ని ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావా, ఈ ప్రదేశంలో చుక్క నీరు లేదు తాగటానికి, మా పశువులు చచ్చిపోతున్నాయి అని మోషేని దూషించడం మొదలుపెట్టారు. మోషే మీద తిరగు తిరుగుబాటు చేశారు. ఆ కోపాన్ని, యాంగర్ని మోషే సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయాడు. కాబట్టి ఆ కోపంలో తన ప్రవర్తన కూడా మారిపోయింది. కాబట్టి ప్రియులారా, మనం కోపం కలిగినప్పుడు ఆ కోపంలో చక్కగా హ్యాండిల్ చేయటం అనేది నేర్చుకోవాలి. కానీ ఆ కోపంలో ఏది పడితే నోటికి అది వచ్చేసి తిట్టడం కానీ, ఎలా పడితే అలా ప్రవర్తించడం కానీ చేయకుండా ఉండటం కొరకు కూడా మనం ప్రార్థన చేసుకోవాలి. దేవా, మా కోపాన్ని చక్కగా మేము ఎవరి మీద ఆ కోపం యొక్క ప్రభావం పడకుండా మమ్మల్ని మేము తర్ఫీదు చేసుకోవటానికి, సరి చేసుకోవటానికి నీ కృపను దయచే ప్రియులారా అని, కృపను దయచే ప్రభువా అని మనం దేవుని ప్రార్థించాలి. Anger can lead to costly mistakes అన్నాడు ఒక వ్యక్తి. కోపం చాలా తప్పులు చేయటానికి అది మనల్ని ప్రేరేపిస్తుంది. అక్కడ మోజెస్కి ఆయన ఫ్రస్ట్రేట్ అయిపోయాడు. మోజెస్ అందరూ వచ్చి తిడతా తిడతా ఉంటే ఫ్రస్ట్రేట్ అయిపోయాడు. ఆ ఫ్రస్ట్రేట్లో కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయాడు. Uncontrolled emotions can make us act against God's will. Uncontrolled emotions will badly influence us. Then we act, we act against God's will. కాబట్టి కోపంలో ఉన్నప్పుడు కొన్నిసార్లు మాట్లాడుకుని ఉండటం బెటరు. మన కోపమే మన జీవితాన్ని నాశనం చేస్తుంది. మన కోపమే మన భవిష్యత్తును నాశనం చేస్తుంది. మోషే చేసిన తప్పు ఏంటంటే ఆ కోపంలో ఆయన దేవుని చిత్తం కంటే తన చిత్తం చేయటం మొదలుపెట్టాడు. ఈగోని సాటిస్ఫై చేసుకోవాలనుకున్నాడు. అందరి ఎదుట తన గొప్పతనాన్ని ప్రదర్శించుకోవాలనుకున్నాడు. దేవుణ్ణి మహిమపరచడానికి బదులు తనను తాను మహిమపరచుకున్నాడు. దేవుణ్ణి హైలైట్ చేయటానికి బదులుగా ప్రజలను అడుగుతున్నాడు, మేము ఈ బండ నుండి నీళ్లు తీసుకురావాలా, చెప్పండి తీసుకొస్తాం అన్నట్లుగా వాళ్ళని వాళ్ళని ఏదో రెచ్చగొట్టినట్లుగా తన గొప్పతనాన్ని చాటుకున్నట్లుగా ఈయన ప్రవర్తన ఉంది. సో కోపం కలిగినప్పుడు ప్రియులారా, ప్రియమైన విశ్వాసులారా, ఆ కోపం కలిగినప్పుడు దయచేసి మిమ్మల్ని మీరు మీ ప్రవర్తనను అదుపులో పెట్టుకోండి, మీ క్యారెక్టర్ను భద్రంగా ఉంచుకోండి. కోపం వచ్చినప్పుడు ఎట్టబడితే అట్ట రియాక్ట్ అవటం వల్ల కొన్నిసార్లు చాలా నష్టం జరుగుతుంది ప్రియులారా. మోషేకి గొప్ప నష్టం జరిగింది. He could not enter the promised land because of his anger. His anger led him to go away from the will of God. His anger led him to destroy his future of his desire of entering the promised land. నాలుగోది మనం నేర్చుకోవాల్సింది ప్రియులారా, దేవుని మహిమను మనం, దేవుని యొక్క ఘనతను, దేవుని యొక్క పవిత్రతను మనం అందరి ఎదుట పొగడాలి, దేవుని మహిమపరచాలి. మోషే చేసిన తప్పు ఏంటంటే ప్రియులారా, God said to Moses, God said Moses failed to sanctify him before the people. వాక్యంలో మనం చూద్దాం, సంఖ్యాకాండము ఇరవైవ అధ్యాయము పదమూడవ వచనం చదివితే, అతట ఇశ్రాయేలీయులు యావేతో వాదులాడిరి. దాని తర్వాత ప్రభువు వారి ఎదుట తన పవిత్రతను వెల్లడి చేసెను. ప్రభువు వారి ఎదుట తన పవిత్ర ప్రభు వెల్లడి చేశారు, కానీ మోషే చేయలేకపోయాడు. ప్రభు యొక్క మహిమను వెల్లడి చేయలేకపోయాడు. అది ఎక్కడ చూస్తామంటే, యావే మోషే అహరోనులను మందలించి, ఈ ప్రజల ఎదుట మీరు నా పవిత్ర శక్తిని నమ్మకపోతిరి, కనుక మీరు నేను వాగ్దానము చేసిన సీమకు వీరిని నడిపించుకొని పోలేరు. అక్కడ మనం చూస్తే వారి ఎదుట తన పవిత్రతను వెల్లడి చేశారు. ఎవరో అచ్చట అచ్చట ఇశ్రాయేలీలు యావేతో వాదులాడిరి, ప్రభువు వారి ఎదుట తన పవిత్రతను వెల్ల దేవుడే తన పవిత్రతను అక్కడ చాటుకోవలసింది కానీ వచ్చిన పరిస్థితి వచ్చింది. కానీ మోషే మాత్రం, Moshe failed to glorify the Lord. Moshe failed to exhibit or to proclaim the greatness of the Lord. తన గొప్పతనాన్ని చాటుకున్నాడు మోషే, దేవుని యొక్క గొప్పతనాన్ని చాటలేదు. ప్రతి దైవజనుడికి ఈ యొక్క ఈ యొక్క ఏమంటారు ఈ టెంప్టేషన్ ఉంది. నువ్వు పాటలు పాడేటప్పుడు దేవుణ్ణి మహిమపరచు, నీ టాలెంట్ చూపిబాకు. నువ్వు మ్యూజిషియన్ అయితే నీ మ్యూజిక్ ద్వారా దేవుని మహిమపరచు, నిన్ను నీ నీ డబ్బా నువ్వు కొట్టుకోవద్దు. నువ్వు మంచి బోధకుడు అయితే నీ బోధ ద్వారా దేవుణ్ణి మహిమపరచు, నిన్ను నీవు మహిమపరచుకోవద్దు. ఈ నాలుగో లెసన్ మనం నేర్చుకోవాల్సింది ప్రియులారా. ఐదోది, faith means trusting God's way, not our way.
విశ్వాసం అంటే దేవుని యొక్క మార్గాన్ని మనం అవలంబి అవలంబించుకోవాలి. ఆ యొక్క దే దైవ మార్గాన్ని నమ్మాలి. మోషే నమ్మలా. దేవుడు ఏమన్నాడు? నువ్వు బండను శాసించు అన్నాడు. మోషే ఏమనుకున్నాడు? బండను శాసిస్తే ఎలా వస్తుంది? కనీసం కొట్టాలి కదా, తనకు బెజ్జమన్నా ఏర్పడాలి కదా, కాబట్టి గట్టిగా రెండుసార్లు కొట్టాడు. కొట్టమని చెప్పలా, కానీ కొట్టాడు. ఎందుకంటే ఆయన అనుకోడు తన మార్గంలో మోషే ఆలోచించుకుంటున్నాడు కానీ దేవుని మార్గాన్ని ఆలోచించలేదు. మనం కూడా కొన్నిసార్లు మన జీవితంలో మన సొంత ప్రణాళికలు, మన సొంత మార్గాలని ఆలోచించుకుంటాం కానీ దేవుని యొక్క ప్రణాళికను మనం ఆలోచన చేయలేం. ప్రియులారా, we should learn to trust God's ways of things, not our own way, not our own intelligence, not our own wisdom. Try to rely on God's power. Try to rely on God's wisdom. Try to trust in His wisdom. Have more faith in Him. ఆరోది ప్రియులారా, ఇక్కడ మోషే జీవితం చూసినట్లయితే మనం అనుకోవచ్చు దేవుడు మోషేని శిక్షించాడు, కానీ తిరస్కరించలేదు. మోషేకి శిక్ష పడింది కానీ దేవుడు మోషేని తిరస్కరించలేదు. దేవుడు మోషేకి ఆ ప్రామిస్డ్ ల్యాండ్ని దూరం నుంచి చూపించాడు. సరే, మోషే లోపలికి వెళ్ళైపోయాడు కానీ ఆ వాగ్దాన భూమిని చూపించాడు. తర్వాత మనందరికి తెలుసు ట్రాన్స్ఫిగరేషన్, దివ్య రూపధారణ జరిగినప్పుడు మోషే, ఏలియా ప్రవక్తలు తాబోరు పర్వతంపై యేసయ్యకు దర్శనమిచ్చారు. ఆ దర్శనములో మోషే ఆల్రెడీ ఆధ్యాత్మికంగా, స్పిరిచువల్గా ప్రామిస్డ్ ల్యాండ్ యొక్క టేస్ట్, రుచి చూసినట్టే. ఆయన శారీరకంగా అక్కడికి వెళ్ళలేకపోయినా మనందరి దేవుడు అతనికి గొప్ప దేవుడు మోషే చేసిన యొక్క త్యాగాలను గుర్తుంచుకొని ఆ ప్రామిసుల్లోనికి ఆధ్యాత్మికంగా ఆ యొక్క వాగ్దాన భూమిని, సరే ఒక పట్టణం నుంచి దే దేవుడు చూపించాడు ఆల్రెడీ. మీకు వాక్యంలో మీకు చూడాలంటే ద్వితీయోపదేశ కాండములో మీరు చూసినట్లయితే నెబో అనే పర్వతం మీద నుండి మోషే ప్రామిస్డ్ ల్యాండ్ని చూశాడు, కానీ అడుగు పెట్టలేకపోయాడు. మీరు వాక్యంలో చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూసినట్లయితే, ప్రభు మోషేతో, నీవు అబ్రహాము, ఈసాకు, యాకోబులకు బాస చేసి వారి సంతానమునకు ఇచ్చెదనన్న సీమ ఇదియే. నేను అబ్రహాములకు ఇస్సాకులకు నేను వాగ్దానం చేశా కదా, పాలు తేనె మరి అక్కడ అద్భుతంగా దొరికే ప్రదేశము కనాను భూమిని చూపిస్తానన్నా కదా, ఇదే అది. నేను నీకు నేలను చూపించి తిని, నీకు ఆ నేలను చూపించి తిని, కానీ నీవు అచ్చటకు వెళ్ళజాలవు అని అనెను. తర్వాత ప్రభువు నిర్ణయించినట్లే దైవభక్తుడైన మోషే మోవాబు మండలముననే గతించెను. సరే ప్రియులారా, ఇక్కడంటే దేవుడు శిక్షించాడు కానీ ఆయన్ని తిరస్కరించలేదు. ఆయనకు దూరం ఉండి వాగ్దాన భూమిని చూపించాడు. మనకు కూడా దేవుడు కొన్నిసార్లు శిక్షించినప్పుడు మనం నిరాశ పడవసరం లేదు, తర్వాత నిరుష్ నిరాశ నిస్పృహలోకి వెళ్ళవసరం లేదు. దేవుడు మనల్ని కొన్నిసార్లు శిక్షిస్తాడు, కానీ నిరంతరం కాదు ప్రియులారా. ఆయన ప్రేమ కలకాలం ఉంటుంది, ఆయన క్షమిస్తాడు. వేరే మార్గాలు ప్రభు మన కొరకు ఆలోచన చేస్తాడు. మనకివ్వాల్సినటువంటి గిఫ్ట్, మనకివ్వాల్సినటువంటి వరం, ఫలితం దేవుడు తప్పకుండా ఇస్తాడు. చివరిగా ప్రియులారా, మనం దీంట్లో నేర్చుకోవాల్సింది ఏంటంటే finishing well is very important. Finishing touch ఎప్పుడు బాగుండాలి. మోషే అంత చేశాడు, కానీ లాస్ట్లో ఫినిషింగ్ టచ్ సరిగ్గా ఇవ్వలేదు. మనం వరల్డ్ మ్యాచ్, ఉమెన్ వరల్డ్ కప్లో జెమీమా ఆ మోషేకి విరుద్ధంగా, మోషేకి ఆపోజిట్గా మంచి ఫినిషింగ్ టచ్ ఇచ్చింది. ఎంత కష్టపడినా ఫినిషింగ్ టచ్ బాగా పోతే జీవితం సర్వనాశనం అయిపోతుంది. మోషే చేసిన తప్పు ఏంటంటే he did not give proper finishing touch in his journey. He failed towards the last moment. మనం కూడా మనం ఎంత గొప్పవారమైనా మనం చాలా అద్భుతాలు చేయొచ్చు, చాలా మంచిగా ఉండొచ్చు, కానీ చివరిలో లైఫ్లో లాస్ట్ మూమెంట్లో కనుక మిస్టేక్ చేసామా చాలా ప్రమాదం జరిగే అవసరం ఉంటుంది. Moses led faithfully for decades but made a serious mistake near the end. Last మూమెంట్లో సీరియస్ మిస్టేక్ చేశాడు. మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే stay faithful, humble at all times. చివరి వరకు విశ్వాసంగా ఉండటం కొరకు మనం ప్రయత్నం చేయాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ ఏడు విషయాలు మనం నేర్చుకోవాలి. తర్వాత మోషే చేసిన మూడు తప్పులు మన జీవితంలో మనం చేయకుండా ఉండటం కొరకు ప్రయత్నించాలి. ఇంకోసారి మోషే చేసిన పెద్ద తప్పులు ఏంటంటే అవిధేయత, రెండోది అపనమ్మకం, మూడోది దేవుణ్ణి హైలైట్ చేయకుండా తనను తాను హైలైట్ చేసుకోవటం. ఆయన చేసిన మూడు తప్పులు ఇవి మన జీవితంలో చేయకుండా ఉండటం కొరకు ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకొని చిన్న ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, దైవజనుడటువంటి మోషేని అద్భుతంగా ప్రభువా నీ సేవలను వాడుకున్నావు. మరి ఆ యొక్క గొప్ప దైవజనుడు ఎన్నో ఇబ్బందు ఇబ్బందులు పడి, ఎన్నో కష్టాలు పడి ఇశ్రాయేలు ప్రజలను ఎర్ర సముద్రాన్ని నీ శక్తి ద్వారా చీల్చి పొడి నేలపై వారు నడిపించుకొని వచ్చి మరి వాగ్దాన భూమికి వెళ్ళే ఆ యొక్క మార్గములో ప్రభువా మరి అవిధేయత కలిగి మరి బండను శాసించమంటే మీ మాట లెక్క చేయకుండా తన సొంత తెలివితేటలు వాడుకొని బండను రెండుసార్లు కొట్టి నీ యొక్క గొప్పతనాన్ని, నీ యొక్క పవిత్రతను బయలుపరచకుండా తనను తాను హైలైట్ చేసుకున్నాడు మోషే. తెలుసు తెలుగు తప్పు చేశాడు, దానివల్ల శిక్షను పొందుకున్నాడు. అయినా ప్రభువా ఆయన తప్పు చేసినా నీ కృపతో ఆయనకు దూరము నుండి ప్రభువా కనాను భూమిని నువ్వు చూపించి ఉన్నావు. నువ్వు గొప్ప దేవుడు తండ్రి. మా జీవితంలో ప్రభువా ఇశ్రాయేలు ప్రజల వల్లే గొనగకుండా, తిరుగుబాటు చేయకుండా నిన్ను నమ్మి, నీ శక్తిని నమ్మి నీపై ఆధారపడే బిడ్డలుగా ఉండే భాగ్యం దయచేయమని, ఎవరైతే నువ్వు ఎవరికైతే నువ్వు ఎక్కువ అంతస్తు ఇచ్చావో, ఎక్కువ హోదా ఇచ్చావో, వారు ఎక్కువ బాధ్యత కూడా నువ్వు వారికి ఇచ్చావు కాబట్టి బాధ్యత కలిగి మేము ఉండే భాగ్యం మా అందరిగా దయచేయమని, వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, మీలో ఎవరైనా ఈ వాక్యం నా ఛానల్లో మొదటిసారి వాక్యం విన్నట్లయితే మీకు అవకాశం ఉంటే please do subscribe my channel and send share this message to many people. God bless you all. Amen.